T R nine Bhakti T V సమర్పించు శ్రీరస్తు శుభమస్తు కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. హిందూ సంప్రదాయంలో ఏ పూజ అయినా దీపంతో ధూపంతో సంపూర్ణమవుతుంది. మరి దీపం ముట్టియాలి అంటే మనం అగ్గిపెట్టెను ఉపయోగిస్తాం. కానీ హోమం నిర్వహించేందుకు అగ్నిదేవుణ్ణి పిలవాలంటే దానికి ఒక ఆచారం ఉంది. అగ్నిని రాజింపచేసి వెలిగింప చేయడం, అలా వచ్చిన అగ్నితోనే హోమంను చేయడం ఆనవాయితీ. అగ్నిదేవుణ్ణి పిలవాలంటే అగ్ని ఆవాహన చేయాలన్న ఓ ప్రక్రియ ఉంది. రాయి రాయితో నిప్పురవ్వను అనాది కాలంలో రాజేసినట్టు అలాంటి సామాగ్రితో అగ్నికి స్వాగతం పలకాలి. చెక్కతో ఉన్న పరికరానికి అటూ ఇటూ కూర్చొని తాడుతో సాగర మదనంలో దేవతలు రాక్షసులు మదించినట్లుగా మదిస్తే అప్పుడు అందులో నుండి అగ్నిదేవుడు ప్రత్యక్షమవుతాడు. అగ్నిదేవుడు ప్రత్యక్షం కావాలంటే అంత ఈజీ కాదు, శ్రమించాలి. తండ్రి కరుణించు అంటూ ఆయన్ని వేడుకోవాలి. అలా వేడుకున్నాకే కరుణించి తాను దర్శనమిస్తాడు. చిన్నగా రాజుకున్న అగ్నితో కర్పూరంను చేర్చి హోమాన్ని ప్రారంభించేందుకు అగ్నిని సిద్ధం చేస్తారు. అందుకే హోమగుండంలో వేసే ప్రతి పదార్థం, అగ్నిదేవునికి సమర్పించే ప్రతి పూజ ఆ దేవతలకు వారధిగా అందిస్తాడని విశ్వాసం.
పైకి పెట్టుకో, లాగండి నెమ్మదిగా. అప్పుడే గట్టిగా లాగ, నెమ్మదిగా లాగాలి. గట్టిగా కొట్టండి, గట్టి గట్టిగా గట్టి గట్టిగా.
జై రేణుకా ఎల్లమ్మ తల్లికి, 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 జై రేణుకా ఎల్లమ్మ తల్లికి. జై జై రేణుకమ్మ తల్లికి, జై రేణుకా ఎల్లమ్మ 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 తల్లికి.
జై రేణుకా ఎల్లమ్మ తల్లికి, జై రేణుకా ఎల్లమ్మ తల్లికి, జై రేణుకా ఎల్లమ్మ తల్లికి, జై రేణుకా ఎల్లమ్మ తల్లికి.
రాజా బయటికి రా, బయట.
జై బోలో రేణుకా ఎల్లమ్మ తల్లికి, జై బోలో రేణుకా ఎల్లమ్మ తల్లికి, జై బోలో రేణుకా ఎల్లమ్మ తల్లికి
అయ్యా బయట
జై.
తరత్వరగతదుర్గాయ విద్మానాదే
Dammaiguda municipality పరిధిలోని ఇందిరానగర్లో వెలిసినటువంటి శ్రీ రేణుక ఎల్లమ్మదేవి విగ్రహ ప్రతిష్ట మహోత్సవంలో మొదటి రోజున గ్రామోత్సవాన్ని నిర్వహించాం. మరి రెండవ రోజున గణపతి పూజతో అంకురార్పణ చేశారు. గోపూజతో పూజా కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు వేద పండితులు. మొదటి రోజు ఉదయం పూజా కార్యక్రమాలను గురించి ఇప్పుడు తెలుసుకున్నాం. మరి సాయంత్రం ఎలాంటి పూజా కార్యక్రమాలు ఉంటాయో తదుపరి కార్యక్రమంలో తెలుసుకుందాం.
Sun Life multi speciality hospital ప్రజలకు నిరంతర వైద్య సేవలు అందిస్తున్న హాస్పిటల్. డయాబెటాలజీ, స్టెమ్ సెల్ ఫిజిషియన్లో ఇండియాలోనే మొదటి డాక్టర్గా పేరుగాంచిన డాక్టర్ విజయ్ భాస్కర్ గారు అత్యాధునిక విజ్ఞాన పరిజ్ఞానంతో అంతర్జాతీయ ప్రమాణాలతో సామాన్యులకు సైతం అందుబాటులోకి తెచ్చారు సన్ లైఫ్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ను. అనుభవజ్ఞులైన వైద్యులతో అన్ని రకాల వైద్య సేవలు, ఆపరేషన్స్, సర్జికల్ ఎమర్జెన్సీలు, ప్లాస్టిక్ సర్జరీలు చికిత్స అందించనున్నారు. ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఫార్మసీ మరియు అంబులెన్స్ సౌకర్యము కలదు. సంప్రదించండి Sun Life multi speciality hospital, Dammaiguda. Contact number eight one two one six seven eight two three four nine seven double zero nine seven double one double zero.